అందరికీ నమస్తే, welcome to my channel South Africaలో Mi Adapaduchu.
Hello అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome to my channel South Africaలో Mi Adapaduchu. నా ఛానల్ కనుక సబ్స్క్రైబ్ చేసుకోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఈ టూ వీక్స్ అయితే నేను యాక్టివ్గా అయితే వీడియోస్ కానీ షార్ట్స్ కానీ పెట్టలేకపోయానండి. నాకు కొంచెం హెల్త్ బాగాలేదు, బట్ ఇప్పుడంతా ఓకే. కాకుండా నేనైతే ఉన్న టైంలో అయితే వీడియో కానీ షార్ట్ కానీ అప్లోడ్ చేయడానికే ట్రై చేస్తున్నాను. సో మీ ఎంకరేజ్మెంట్, మీ సపోర్ట్ ఇలాగే ఉండాలని కోరుకుంటున్నాను అనమాట. సో ఇంతవరకు మీరు తీసుకొచ్చారు కాబట్టి ప్రతి ఒక్క సబ్స్క్రైబర్కి thank you, thank you, thank you so much అండి. ఈరోజు అయితే ఒక యూస్ఫుల్ వీడియోతో మీ ముందుకి తీసుకొద్దామని చెప్పి ఈ వ్లాగ్ అయితే చేస్తున్నానండి. సో ఇప్పుడైతే చూసారు కదా, నా స్కిన్ అయితే నేను ఏమీ అసలు ఫేస్ కూడా వాష్ చేసుకోలేదు. సో ఒక టూ త్రీ మంత్స్ నుంచి ఏమీ కేర్ కూడా తీసుకోవట్లేదు అనమాట. జనరల్గా అయితే ఎప్పుడన్నా టైం ఉన్నప్పుడు కొంచెం ఫేస్ ప్యాక్లు అవి పెట్టుకోవడము, అలాగా వీకెండ్స్ టైం ఉంటుంది కాబట్టి అప్పుడు పెట్టుకోవడం అలవాటు. హెల్త్ బాగాలేదు, అలాగే ఒక టూ త్రీ మంత్స్ అయితే వర్క్ ప్రెషర్ ఎక్కువ ఉండడం మూలాన అసలు హెయిర్కి కానీ ఫేస్కి కానీ అసలు టైం కుదరట్లేదండి. సో ఇవాళ కొంచెం టైం కుదిరింది మాట. సో నాకే నా ముఖం చూసుకుంటే ఏంటి ఇలాగ అయిపోయింది అన్నట్టు అనిపిస్తుంది అనమాట. సో చాలా ట్యాన్ అయిపోయింది. ఇక్కడ వింటర్ సీజన్ కదా, స్కిన్ కూడా చాలా డ్రై అయిపోయింది. ప్యాక్ పెట్టుకుందాం అనుకుంటున్నాను. సో నేను జనరల్గా యూస్ చేసే ప్యాక్ మాట చాలా బాగా పనిచేస్తుందండి, స్కిన్ వైటనింగ్ ప్యాక్. సో ఎప్పుడన్నా జనరల్గా మనకి అప్పటికప్పుడు మనం ఎప్పుడన్నా ఫంక్షన్స్ కానీ పార్టీస్కి వెళ్ళాలి అని అనుకుంటే గ్లో అయితే బాగా వస్తుంది ప్యాక్ అయితే యూస్ చేస్తే. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. ఇది జనరల్గా నేను యూస్ చేస్తాను. మంచి యూస్ఫుల్ టిప్స్ ఉన్నాయి. అవి కూడా న్యాచురల్, మన ఇంట్లో దొరికిన వాటితోనే మనము చక్కగా మనము ప్యాక్ అయితే పెట్టుకోవచ్చండి. సరే, స్కిన్కి మనము సర్టన్ ఏజ్ వచ్చిన తర్వాత, థర్టీ ప్లస్ వచ్చిన తర్వాత సో మనకి స్కిన్ పిగ్మెంటేషన్స్ కానీ, డార్క్ స్పాట్స్ కానీ, సో ఏజింగ్, వ్రింకిల్స్ ఇవన్నీ స్టార్ట్ అవుతూ ఉంటాయి. సో మా ఆడవాళ్ళు మాత్రం శ్రద్ధ పెట్టమండి, కొంచెం తక్కువే పెడతాము. హౌస్ వైఫ్ కానివ్వండి, వర్కింగ్ ఉమెన్ కానివ్వండి, వాళ్ళకి చుట్టూ ఉన్న ఫ్యామిలీ రెస్పాన్సిబిలిటీస్ ఎక్కువ హైయెస్ట్ ప్రియారిటీ ఉంటాయి. దానివల్ల ఏమవుతుందంటే వాళ్ళకి సెల్ఫ్ కేర్ అనేది తగ్గిపోతూ ఉంటుందన్నమాట. వాళ్ళ దాకా వచ్చేసరికి టైర్డ్ అయిపోయి అశ్రద్ధ చేసేస్తూ ఉంటారు. నేను చెప్పేది ఏంటంటే అట్లీస్ట్ మనం వీక్లీ వీకెండ్ అన్నా కొంచెం టైం దొరికినప్పుడల్లా చక్కగా స్కిన్ కేర్ అనేది, అది కూడా మన అందుబాటులో ఉన్న హోమ్ రెమెడీస్తో చక్కగా మనము స్కిన్ అనేది కాంప్లెక్షన్ పెంచుకోవచ్చు. అలాగే ట్యాన్నెస్ పోగొట్టుకోవచ్చు. ఎందుకంటే ఇప్పుడు వింటర్ సీజన్లో స్కిన్ డ్రై అయిపోయి ట్యాన్ అయిపోతుంది. అలాగే సమ్మర్లో కూడా మనం ఎండలో ఎక్కువ ఎక్స్పోజ్ అయినా కూడా ట్యాన్ అయిపోతూ ఉంటుంది. డార్క్ సర్కిల్స్ కానీ, ఇప్పుడు చెప్పాలంటే వర్కింగ్ ఉమెన్ ఉన్నారనుకోండి, కొన్నిసార్లు లేట్ నైట్స్ వర్క్ చేయాల్సి వస్తుంది. ఐదర్ IT కానివ్వండి, లేకపోతే ఇంట్లో పనులు కానివ్వండి, స్లీప్ అనేది ఒక ప్రాపర్గా ఆర్డర్గా మనం మెయింటైన్ కూడా చేయాలండి. ఒక ప్రాపర్ టైమింగ్స్లోనే పడుకోవాలి. దాని ఎఫెక్ట్ కూడా ఉంటుంది మన హెల్త్ వైజ్ కానీ లేకపోతే స్కిన్ వైజ్ కానీ దాని ఎఫెక్ట్ కంపల్సరీ ఉంటుందన్నమాట. సో అలాంటప్పుడు మనకైతే స్లీప్ సరిగ్గా పడుకోలేనప్పుడు, ఎక్స్ట్రా వర్క్ చేసినప్పుడు కూడా మనకి డార్క్ సర్కిల్స్ అనేది వస్తాయి అన్నమాట. సో స్లీప్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్. అలాగే మనము ఎన్ని ప్యాకులు ఏది వాడినా సరే, లేకపోతే క్రీమ్ వాడినా సరే, సిరం వాడినా సరే, టోనర్ వాడినా సరే, ఏది వాడినా సరే మనము కన్సిస్టెన్సీ అనేది మెయింటైన్ చేయాలండి. ఇప్పుడు నేను ఇప్పుడు ప్యాక్ చెప్పాను కదా, ఒక రోజులోనే బ్రైట్ మీకు స్కిన్ అనేది క్లీన్ అయిపోయి మీకు స్కిన్ అనేది కాంప్లెక్షన్ అయితే బాగా ఇంప్రూవ్ అవుతుంది. కానీ ఇది మీరు మెయింటైన్ చేయాలన్నమాట. అట్లీస్ట్ వన్ వీక్ మీరు ఆల్టర్నేట్ డేస్ మీరు మెయింటైన్ చేస్తే దాని రిజల్ట్స్ అయితే చాలా చాలా బాగుంటుంది. ఎందుకంటే మన అందుబాటులో ఉన్న దొరికిన న్యాచురల్ ఇంగ్రీడియంట్స్తోనే కాబట్టి మనకి ఏ ఖర్చు లేదు. సో మనం డబ్బులు పెట్టక్కర్లేదు. కాకపోతే పేషెన్స్ అనేది ఇంపార్టెంట్ అండి. సో వెంటనే ఇలాగొచ్చి స్కిన్ ఇంప్రూవ్ అవ్వాలంటే అవ్వదు. సో మెయింటైన్ చేయాలి మనము. అట్లీస్ట్ ఒక టెన్ డేస్ వరకు మెయింటైన్ చేయాలి, ఆల్టర్నేట్ డేస్ మెయింటైన్ చేయాలి. ఇప్పుడు నేను చెప్పిన ప్యాక్ అయితే మీరు చక్కగా వన్ వీక్కి మీరు స్టోర్ చేసుకోవచ్చు ఫ్రిడ్జ్లో. అలాగే మీరు ఆల్టర్నేట్ డేస్ పెట్టుకోవడానికి ట్రై చేయండి. సో మీకే తెలుస్తుంది అన్నమాట, మీ స్కిన్ పుట్టినప్పుడు మీకు చాలా సాఫ్ట్గా అలాగే ఉన్న ట్యాన్నెస్ అనేది అయితే ఫస్ట్ మీరు ఫస్ట్ టైం మీరు పెట్టుకున్నప్పుడే ఈ ప్యాక్ రిజల్ట్స్ అనేది మీకు బెటర్గా అనిపిస్తుంది. ట్రై చేసి చూడండి. మనం ఎన్ని ప్యాకులు ఎన్ని క్రీములు ఏది వాడినా సరే ఒక పాయింట్ అయితే గుర్తుపెట్టుకోండి, మన ఇంటేక్ మాట, మనం తినే డైట్ కూడా చాలా ఇంపార్టెంట్ అండి. సో స్కిన్ మనకి మంచి న్యాచురల్ గ్లో కూడా రావాలి అని అంటే సో చక్కగా న్యూట్రిషన్ వాల్యూస్ కూడా మన బాడీలోకి వెళ్ళాలన్నమాట. సో దానివల్ల మనకి ఎక్కువగా ఫ్రూట్స్ తిన్నా కూడా న్యాచురల్ గ్లోనెస్ అనేది వస్తుంది. వెజిటేబుల్స్ అనేది ఎక్కువగా తీసుకున్నా కూడా చాలా మంచిదండి. మనం హెల్దీగా ఉన్నప్పుడు మన స్కిన్ ఆటోమేటిక్గా గ్లో అవుతుంది అన్నమాట. అన్నీ మీకు తెలుసని అనుకుంటున్నాను. సో మీతో కొంచెం షేర్ చేసుకుందామని చెప్పి ఇవన్నీ నేను మీకు చెప్తున్నాను అనమాట. సో ఒకవేళ కొంతమందికి ఎలర్జీ ఏమన్నా ఉన్నా సరే, స్కిన్ ఎలర్జీ ఉంటే ఫస్ట్ ఎప్పుడన్నా సరే ఏ ప్యాక్ అన్నా సరే ఏ క్రీమ్ అన్నా మీరు ఫస్ట్ మీరు హ్యాండ్ మీద ట్రై చేసుకోండి. మీకు బెటర్ ఓకే అనిపిస్తేనే మీరు ఈ ప్యాక్ వాడండి. సో అదే నేను సజెస్ట్ చేస్తున్నాను. ఇంకెందుకు ఆలస్యం, మరి స్కిన్ బ్రైటనింగ్ ప్యాక్ ఏంటి, ఏమేమి ఇంగ్రీడియంట్స్ వాడాలి అనేది సింపుల్గా నేనైతే చెప్పేస్తానని. చాలా సింపుల్ ఇంగ్రీడియంట్స్ కానీ చాలా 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 బెటర్ రిజల్ట్స్ అయితే ఉంటాయి అన్నమాట. ఇప్పుడు నా స్కిన్ అయితే చూసారు కదా, డెఫినెట్గా ఇప్పుడు నేనైతే మీకు పెట్టి చూపిస్తాను. సో మీకే కొంచెం ఆ డిఫరెన్స్ అనేది తెలుస్తూ ఉంటుంది. సో తప్పకుండా మీరు కంటిన్యూగా వాడుతూ ఉండండి. సో స్కిన్ అనేది న్యాచురల్గా ఆ గ్లోనెస్ అనేది వస్తుంది అన్నమాట. సో ఏదన్నా మనం స్టార్ట్ చేసే ముందు కొంచెం పేషెన్స్ ఉండాలి, డెఫినెట్గా రిజల్ట్స్ అనేది వస్తుంది అన్నమాట.
సో ఇంకెందుకు ఆలస్యం, మరి మనకి most skin brightening and whitening pack ఏంటో, మరి ఏమేమి ఇంగ్రీడియంట్స్ వాడాలో చెప్పానా మరి. ఇంకా పదండి, ఇంకెందుకు ఆలస్యం, వెళ్ళిపోదాం మనం.
ఈరోజు మనకి స్కిన్ వైటనింగ్కి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏంటేంటో మీకు చెప్పేస్తాను చూడండి. సో ఇది వచ్చేసరికి రైస్ అండి. ఇది మన ఇంట్లో నార్మల్గా మనం తినే రైస్ ఏదైతే మనము ఇంట్లో యూస్ చేస్తామో, బ్రౌన్ కానీ వైట్ రైస్ కానీ బాస్మతి రైస్ కానీ ఏదన్నా సరే మీరు ముందు రోజు నైట్ మాత్రం ఇలా నానబెట్టుకోండి. ఇది నేను త్రీ టేబుల్ స్పూన్ తీసుకొని దాంట్లో వాటర్ వేసుకొని నేను నానబెట్టుకున్నానండి. త్రీ టేబుల్ స్పూన్ రైస్ సరిపోతుంది. ఇప్పుడు మనం ఇది చేసేది మనము వీక్లీ మనం థ్రైస్ అయితే యూస్ చేయొచ్చు. చక్కగా మిగిలింది మీరు ఫ్రిడ్జ్లో పెట్టుకొని వాడచ్చు మాట. కొంచెం మనకి బెస్ట్ రిజల్ట్స్ ఉండాలి అని అంటే మనము తప్పకుండా మనం ఒక టెన్ డేస్ వరకు వాడి చూడాలండి. ఆ ట్యాన్నెస్ కానీ ఆ వైట్నెస్ కానీ అలాగే కన్సిస్టెంట్గా మనం మెయింటైన్ చేయాలనుకుంటే తప్పకుండా పేషెన్స్గా మనము ఇవి ఫాలో అవుతూ ఉండాలండి ఈ టిప్స్ అనేది. రైస్ వాటర్ వచ్చేసరికి చాలా చాలా మంచిదండి. సో మనము నైట్ నానబెట్టుకున్నాం కాబట్టి ఈ వాటర్లో ఉన్న చక్కగా రైస్కు ఉన్న యాంటీ ఆక్సిడెంట్స్ కానీ అమినో యాసిడ్స్ కానీ మినరల్స్ కానీ ఇంకా ఎక్కువ రెట్టింపు అవుతాయి అన్నమాట. ఈ రైస్ వాటర్తో కూడా జస్ట్ మనం ఫేస్ కడుక్కున్నా కూడా చాలా చాలా మంచి రిజల్ట్స్ ఉంటాయండి. సో అందుకని మనం ఇక్కడ యాంటీ ఏజింగ్ అనేది మనకి రైస్లో కానీ రైస్ వాటర్లో కానీ ఉంటుంది కాబట్టి మనం ఇది మెయిన్ ఇంగ్రీడియంట్గా మనము ఈ ఫేస్ ప్యాక్లో మనం వాడుతున్నాం అన్నమాట. నెక్స్ట్ ఇంగ్రీడియంట్ వచ్చేసరికి పొటాటో అండి. నేనైతే పొటాటో ఈ చిన్న సైజ్ పొటాటో నేను తీసుకున్నాను. పీల్ చేసేసుకొని నేనైతే కట్ చేసి పెట్టుకున్నాను అనమాట. సో మీకు ఈజీ పద్ధతిలో చెప్పాలి కాబట్టి నేనైతే ఇవి రెండు కలుపుకొని నేను మిక్సీ వేస్తాను. సో ఇట్లా పేస్ట్ లాగా మనం చేసేసుకోవచ్చు. కొంత తర్వాత మనం ఇక్కడ వచ్చేసరికి ఇంగ్రీడియంట్ మిల్క్ అండి. ఇది నేను టూ టీ స్పూన్ మిల్క్ తీసుకున్నాను. ఇది ఈ మీరు రా మిల్క్ అన్నా తీసుకోవచ్చు, పచ్చి పాలన్నా తీసుకోవచ్చు, లేదా మీరు మరిగించిన పాలన్నా తీసుకోవచ్చు. ఈ మిల్క్ అనేది మాయిశ్చరైజర్గా పనిచేస్తుందండి. ఏమన్నా ట్యాన్ ఉన్నా సో ఫస్ట్ టోనర్గా మనకి యూజ్ అవుతుందన్నమాట. న్యాచురల్ పద్ధతిగా మనము ట్యాన్ అనేది ఏమన్నా ఉంటే దీంతో మనము చక్కగా ఫేస్ అనేది క్లీన్ చేసుకోవచ్చు. సో తర్వాత నేను యూస్ చేసేది రా హనీ అండి. ఇది మంచి ప్యూర్ హనీ ఇక్కడ మాకు సౌత్ ఆఫ్రికాలో దొరుకుతుందన్నమాట. ఒకరు హార్వెస్ట్ చేస్తున్నారు. సో ఈ రా హనీ కూడా మనకి మాయిశ్చరైజర్గా పనిచేస్తుందండి. స్కిన్ ఇప్పుడు జనరల్గా వింటర్లో కొంతమందికి డ్రై స్కిన్ అనేది ఏర్పడుతుంది కాబట్టి సో వాళ్ళకి మరీ డ్రైగా ఉండకుండా ఈ ప్యాక్ వేసుకున్నప్పుడు స్కిన్ మాయిశ్చరైజర్గా ఉండడానికి మనకు పనికొస్తుందన్నమాట. ఇది ఒక హాఫ్ టీ స్పూన్ తీసుకుంటాను. సో ఇప్పుడు మనం వాడే మనకి స్కిన్ వైటనింగ్ ప్యాక్కి మెయిన్ ఇంగ్రీడియంట్స్ వచ్చేసరికి మనకి రైస్ మనం నానబెట్టుకొని ఉండాలి. లేదు ఈ రైస్ నానబెట్టుకోవడము మర్చిపోతాము, లేకపోతే మాకు కుదరదు అని అనుకున్న వాళ్ళు చక్కగా మీరు ఏంటంటే ముందుగానే రైస్ శుభ్రంగా కడిగేసుకొని రెండుసార్లు ఒక క్లాత్ మీద ఆరపెట్టేయండి. ఆరపెట్టిన తర్వాత డ్రై అయిన తర్వాత చక్కగా పౌడర్ చేసి పెట్టుకోండి. సో ఆ ఎయిర్ టైట్ కంటైనర్లో పెట్టుకుంటే మీరు ఎప్పుడు కావాలంటే అప్పుడు చక్కగా మీరు యూస్ చేసుకోవచ్చు అన్నమాట ఈ ప్యాక్ వేసుకున్నప్పుడు. సో అదొక టిప్ అండి. లేదు అంటే మీకు అప్పటికప్పుడు ఇన్స్టెంట్ మంచి గ్లో రావాలి అని అంటే ఇలా మీరు నానబెట్టుకొని చేసుకోండి, మంచి రిజల్ట్స్ ఉంటాయన్నమాట. ఇంకా స్కిన్ వైటనింగ్ ప్యాక్ ఎలా ప్రిపేర్ చేయాలో ఇప్పుడు మనము చూసేద్దామండి. సో ముందుగా అయితే మనము ఇది పేస్ట్ చేసుకున్నప్పుడు ఇన్ని వాటర్ అయితే వేసుకోము. సో ఇన్ని వాటరు మనము డెఫినెట్గా మనం యూస్ చేస్తామండి. రైస్ వాటర్ అనేది చాలా చాలా స్కిన్కి చాలా మంచిదండి. మనకి వ్రింకిల్స్ కానీ మనకి ఫైన్ లైన్స్ అవన్నీ పోవాలి అని అంటే చక్కగా మనకి ఈ రైస్ వాటర్ అనేది యూజ్ అవుతుంది. సో నేనైతే కొంచెం స్ట్రెయిన్ చేసేసుకుంటున్నాను రైస్ వాటర్ అనేది. సో ఇది మనం ఎలా యూస్ చేసుకోవాలో నేను చెప్తాను. సో ఇప్పుడు మనకి చూసారు కదా, కొద్దిగా వాటర్ కన్సిస్టెన్సీ కొంచెం ఉంచుకోండి, ఎక్కువ అవసరం లేదు. మనకి జస్ట్ మనకు కొంచెం పేస్ట్ అవ్వాలి కాబట్టి, ఆల్రెడీ మనకి రైస్ నానింది కాబట్టి తొందరగానే పేస్ట్ అయిపోతుంది అన్నమాట. సో ఇప్పుడు మన మిక్సీలో ఈ రైస్ అలాగే మనము పొటాటో కట్ చేసి పెట్టుకున్నాం కదా, ఇంత సైజు ఇది నేను తీసుకున్నాను. సో ఈ పొటాటో మనము వేసుకుందాము, ఓకేనా. మిక్సీలో వేసుకొని పేస్ట్ చేసేసుకుందాము. చేసిన తర్వాత మీకు చూపిస్తాను. ఇప్పుడు మనము నానబెట్టుకున్న బియ్యము అలాగే బంగాళదుంప ముక్కలు పేస్ట్ చేసేసుకుందామండి మిక్సీలో. మీకు పేస్ట్ చేసుకొని మీకు వచ్చి చూపిస్తాను. ఇప్పుడు చూసారు కదండి, చక్కగా పేస్ట్ అయితే అయిపోయింది మనకి. ఓకే, ఇప్పుడు ఇది మనం ఒక గిన్నెలోకి తీసేసుకుందాము. ఈ కన్సిస్టెన్సీ ఉంటే చాలండి. సో బాగా పల్చగా కాకుండా కొంచెము మీరు ఇలా ఈ థిక్నెస్ ఇలా ఉంటే సరిపోతుంది మనకి ఫేస్ పట్టేలాగా. ఇది ఒక గిన్నెలోకి తీసేసుకుందాం. ఇప్పుడు ఇప్పుడు మనము పేస్ట్ చేసుకున్న దాంట్లో ఒక హాఫ్ టీ స్పూను హనీ వేసుకోండి. సో హనీ వేసుకున్నాను అనమాట. హనీ వేసుకొని మీరు చక్కగా కలుపుకోండి. మిగిలితే కనుక చక్కగా ఫ్రిడ్జ్లో పెట్టుకొని స్టోర్ చేసుకోవచ్చు. మళ్ళీ ఆల్టర్నేట్ డే మీరు పెట్టుకోవచ్చు అన్నమాట. సో మీకు ఇంకా కొంచెం ఎక్కువ కావాలి, టైం లేదు అనుకున్న వాళ్ళు కొద్దిగా ఎక్కువే చేసుకోవచ్చు అండి. సో మీకైతే ఫస్ట్ ఎప్పుడైతే ఏ ప్యాక్ కానీ ఏదన్నా కొత్త ప్యాక్ వాడినప్పుడు డెఫినెట్గా ఒకసారి హ్యాండ్స్ మీద ట్రై చేయండి. మీకు స్కిన్ ఇరిటేషన్, ఎలర్జీ ఏం లేకపోతే చక్కగా ఫేస్కి పెట్టుకోండి, ఓకేనా.
సో ఇది డ్రై టు నార్మల్ స్కిన్స్కి అందరికీ మంచి రిజల్ట్స్ వస్తుందండి, ట్రై చేసి చూడండి. సో నెక్స్ట్ మనం ఇది చక్కగా మనం కలిపేసుకున్నాం కాబట్టి ఇప్పుడు
చక్కగా ఇలాగ ఒక బౌల్లో మీరు వాటర్ నింపుకొని ఒక మంచి కాటన్ క్లాత్ అయితే పెట్టుకోండి. మీరు వైప్ చేసుకోవడానికి ఫేస్కి ఈజీగా ఉంటుంది. నేను మీకు చూపించడానికి కోసం నేను ఇలా పెట్టుకున్నానండి. మనం వాటర్ కూడా ఎక్కువ వేస్ట్ చేసే అవసరమే లేదు. సో ఇలా చేసుకోవచ్చు, లేదా జస్ట్ వాటర్ మీరు క్లీనప్ చేసుకోవడానికి జస్ట్ స్ప్లాష్ లాగా ఇలా వేసుకున్నా చాలు. సో దీనికి మనము కాటన్ ప్యాడ్స్ అంటాం కదా, ఇది యూస్ చేస్తాం. మీ దగ్గర లేకపోతే దూది ఉంటుంది కదా జనరల్గా అందరి ఇంట్లో, సో అదన్నా యూస్ చేయొచ్చు. సో ఇది నేను మనము ఫస్ట్ క్లీనప్ చేసుకున్నప్పుడు నేను మిల్క్తో క్లీనప్ చేసుకుంటాను అనమాట. సో మనకి ట్యాన్ అనేది ఏమన్నా ఉన్నా పోతుంది. సో అందుకే ఈ కాటన్ ప్యాడ్స్ యూస్ చేస్తున్నాను, రైస్ వాటర్ కూడా యూస్ చేస్తాను. సో మనకి ప్యాక్ మనం ఏదైతే చేసుకున్నామో ఆ ప్యాక్ మాట, ఇది రైస్ నానబెట్టుకున్నది, అలాగే పొటాటో, అలాగే హనీ వేసామాట. ఈ త్రీ ఇంగ్రీడియంట్స్ మెయిన్ మనకి ఈ ప్యాక్కి. అలాగే నేను ఇక్కడ రోజ్ వాటర్ అండి బాటిల్లో స్టోర్ చేసుకున్నాను. ఇది హోమ్ మేడ్, ఇంట్లో చేసుకున్న రోజ్ వాటర్ అన్నమాట. రోజ్ వాటర్లో కూడా చాలా మంచి స్కిన్ గ్లోనెస్, అలాగే మనకి యాంటీ ఏజింగ్ ప్రాపర్టీస్ ఉంటాయి. మీకు ఎప్పుడన్నా నేను చూపిస్తాను అనమాట. ఇలాగా మనము స్ప్రే బాటిల్స్ ఉంటాయి కదా, అయిపోయిన తర్వాత చక్కగా మనము ఇలా స్టోర్ చేసుకొని మనము స్ప్రే చేసుకోవడానికి ఫేస్ మీద బాగా యూజ్ అవుతుందండి. సో నేనైతే రోజ్ వాటర్ మీకు కావాలంటే నేను ఒకసారి ఇంకో బ్లాగ్ చేసి చూపిస్తాను. ఈజీగా మనం చేసుకోవచ్చు ఇంట్లోనే, మనం కొనుక్కునే అవసరమే ఉండదు.
సో నేనైతే హెయిర్ బ్యాండ్ లాంటిది ఇలాంటిది ఏమైనా ఉంటే పెట్టుకోండి, హెయిర్కి అంటుకోకుండా ఉంటుంది. సో హెడ్ బాత్ చేసే వాళ్ళైతే ప్రాబ్లం లేదు, హెడ్ బాత్ చేయకపోతే కనుక సో మీరు ఇలాంటి హెయిర్ బ్యాండ్ ఇంట్లో ఏమైనా ఉంటే సో పెట్టుకోండి, ఓకేనా.
ఇప్పుడైతే మనం ఫస్ట్ ఫేస్ అయితే వాష్ చేసుకుందామండి. సో జనరల్ నార్మల్ వాటర్తో మీరు వాష్ చేసుకోండి. సో ఇక్కడ మాకు వింటర్ కాబట్టి నేనైతే గోరువెచ్చని నీళ్ళతో లైట్గా వామ్ వాటర్తో అయితే నేను వాష్ చేసుకుంటున్నాను. సో చల్లగా ఉంటుంది బాగా ఇక్కడ మాకు. జస్ట్ నార్మల్గా ఏ ప్యాక్ వేసుకున్నా కానీ ఏదన్నా మీరు యూస్ చేసినప్పుడు ఫేస్ వాష్ చేసుకునే పెట్టుకోండి. మనం ఏమైనా క్రీమ్స్ అవి పెట్టుకుంటాం కదా, ఆ కెమికల్స్ అన్నీ మనకి ఫస్ట్ వాటర్తో కడిగేసుకోవాలన్నమాట. చక్కగా ఫేస్ క్లీనప్ చేసేసుకున్నారు కదా నార్మల్ వాటర్తో. సో నెక్స్ట్ ఒకసారి ట్యాప్ చేసేసుకోండి. నాకైతే వర్క్ ఎక్కువ హవర్స్ కూర్చోవడం మూలన నాకైతే బ్లాక్ సర్కిల్స్ కూడా వచ్చేసినాయి అండి, మీరు చూడొచ్చు. నేను గత కొన్ని నెలలుగా నేనైతే ఏ ప్యాక్లు ఏం యూస్ చేయలేదు అనమాట. సో మీకు చూపిద్దామని చెప్పి ఇది మంచి బ్రైటనింగ్ స్కిన్ బ్రైటనింగ్ ప్యాక్ అండి, మీతో కూడా షేర్ చేసుకుందామని నేను ఇవాళ పెట్టుకుంటున్నాను. సో ఫస్ట్ మనమంతా చక్కగా క్లీన్ చేసేసుకున్నాం కదా. ఇప్పుడు మనము మిల్క్ తీసుకున్నాం కదా, టూ టీ స్పూన్ మిల్క్ తీసుకున్నాము. సో రా మిల్క్ అయినా సరే పచ్చిపాలన్నా సరే పర్వాలేదు, కాసిన పాలు రెడీగా ఉంటాయి కాబట్టి అవన్నా యూస్ చేసుకోవచ్చు. ఫస్ట్ స్కిన్ చక్కగా మీరు క్లీన్ చేసుకోండి మిల్క్తో. సో మనకి ఈ మిల్క్ అనేది కొంచెం మాయిశ్చరైజర్గా పనిచేస్తుంది. అలాగే ట్యాన్నెస్ ఏమన్నా ఉంటే ట్యాన్ అంతా పోతుందండి. చక్కగా క్లీనప్ టోనర్గా పనిచేస్తుంది.
చక్కగా మిల్క్తో ఇట్లా సర్క్యులర్ మోషన్స్తో మసాజ్ చేసుకోండి మొత్తం ఫేస్, అలాగే నెక్ కూడా. నేను ఇక్కడ నెక్ కూడా ప్యాక్ వేసుకుంటానండి. జనరల్గా కొంతమందికి నెక్ కూడా కొంచెం బ్లాక్నెస్ ఉంటుంది కదా, చక్కగా మిల్క్తో మనం ఇలాగా క్లీన్ చేసుకుంటే ట్యాన్నెస్ పోయి అలాగే మీకు చాలా సాఫ్ట్గా ఉంటుంది స్కిన్, క్లెన్సర్గా పనిచేస్తుంది అన్నమాట మిల్క్. స్కిన్ మీద డర్ట్ అయితే ఏదైతే ఉందో చక్కగా మీకు అయితే వచ్చేస్తుందండి. దాని తర్వాత వెట్ క్లాత్తో చక్కగా అప్వర్డ్ డైరెక్షన్లో మీరు వైప్ చేసుకోండి. మీకు స్కిన్ అనేది డ్రైనెస్ పోయి మాయిశ్చర్గా ఉన్నట్టు మీకు ఆ ఫస్ట్ స్టెప్లోనే తెలుస్తుంది.
డన్. నెక్స్ట్ స్టెప్ వచ్చేసి మనకి మనం ప్యాక్ వేసేసుకుందాము. సో ఇందాక మనం చేసుకున్నాం కదా పేస్ట్, ఇది ఎలా పెట్టుకోవాలో చూపిస్తాను.
సో వీడియో లెందీగా అవుతుందని చెప్పి నేనైతే వాయిస్ ఓవర్ ఇస్తున్నానండి. సో ఇక్కడ మీరు జెంటల్గా మసాజ్ చేసుకుంటూ వెళ్ళాలి, ఎక్కువ ప్రెషర్ పెట్టకూడదు అనమాట. పై పైనే మీరు సర్కిల్ డైరెక్షన్లో మీరు పెట్టుకుంటూ మొత్తం అంతా ఫేస్కి అయితే స్ప్రెడ్ చేసుకోవాలండి. గట్టిగా ప్రెషర్ పెట్టి మీరైతే మసాజ్ చేసుకోకండి. ఇది రైస్ కాబట్టి కొంచెం గరుగ్గా ఉంటుంది కాబట్టి స్కిన్ ఇరిటేట్ అవ్వడం కానీ రెడ్నెస్ రావడం కానీ ఛాన్సెస్ ఉంటాయి. కాబట్టి పై పైన మీరు ఆ ఫింగర్ టిప్స్తో నార్మల్గా సర్కిల్ డైరెక్షన్లో మసాజ్ చేసుకుంటూ మొత్తం ఫేస్ నెక్ అంతా చక్కగా అప్లై చేసుకోండి. ఇప్పుడైతే మనం ఏదైతే చేసుకున్నామో అది త్రీ టైమ్స్కి వస్తుందండి. వీక్లీ మీరు థ్రైస్ వాడచ్చు, మీరు ఆల్టర్నేట్ డేస్ వాడండి ఇది. సో మీరు ఫ్రిడ్జ్లో చక్కగా స్టోర్ చేసుకోవచ్చు. మీరు ఒక ఫోర్ ఫైవ్ లెమన్ డ్రాప్స్ వేసుకోండి. లెమన్ డ్రాప్స్ వేసుకొని చక్కగా ఫ్రిడ్జ్లో పెట్టుకోండి, ఫ్రెష్గా ఉంటుంది.
సో ఇది డ్రై అయిన తర్వాత మళ్ళీ వచ్చి కలుస్తాను, ఓకేనా? హలో అండి, I'm back. చూసారు కదా, నాకు దగ్గర దగ్గర ఫిఫ్టీన్ టు ట్వంటీ మినిట్స్ పట్టిందండి. నేను కొంచెం ఇలాగా థిక్గా వేసుకుంటాం కాబట్టి ఫిఫ్టీన్ టు ట్వంటీ మినిట్స్ వేసుకున్నాను. సో ఇప్పుడు మనం క్లీనప్ చేసేసుకుందాం, ఓకేనా?
ఈ ప్యాక్ అంతా డ్రై అయిపోయిన తర్వాత మీరు ఒక మంచి వెట్ క్లాత్ తీసుకొని దాంతో మీరు అప్వర్డ్ డైరెక్షన్లో మొత్తం వైప్ చేసుకోండి, లేదా మీరు ఫేస్ అన్న వాష్ చేసుకోవచ్చండి. మనం ఈ ప్యాక్లో రైస్ యూస్ చేసాం కాబట్టి ఇది స్కిన్ టైటనింగ్కి బాగా యూజ్ అవుతుందండి. దానివల్ల వ్రింకిల్స్, ఫైన్ లైన్స్ అవన్నీ కొంచెం లైటన్ అప్ అవుతాయి. అలాగే మనకి స్కిన్ బ్రైటనింగ్కి, అలాగే మీకు గ్లాసీ లుక్ కూడా మీకు ఇక్కడ కనిపిస్తుంది అన్నమాట ఈ ప్యాక్లో. సో అందుకని మనము రైస్ అనేది మెయిన్ ఇంగ్రీడియంట్గా తీసుకుంటాం అన్నమాట.
ఒకసారి మనము జస్ట్ వాటర్తో కడిగేసుకుందాం, ఓకేనా?
జస్ట్ ఇలాగా వాటర్ పెట్టుకొని చూసారా, ఇక్కడ బ్లాక్నెస్ ఏదైతే ఉందో అంతా పోయింది చూసారా. స్కిన్ కాంప్లెక్షన్ అనేది ఇంప్రూవ్ అయింది.
నెక్స్ట్ ప్యాక్ అయిన తర్వాత మనం క్లీనప్ చేసుకున్న తర్వాత నెక్స్ట్ స్టెప్ వచ్చేసరికి మనం రైస్ వాటర్ అయితే ఏదైతే తీసుకొని పెట్టుకున్నామో దాంట్లో కాటన్ ప్యాడ్ డిప్ చేసి ఇలాగ మీరు అగైన్ సర్క్యులర్ మోషన్లో చక్కగా మసాజ్ చేసుకోండి. రైస్ వాటర్లో చాలా యాంటీ ఆక్సిడెంట్స్ అనేది చాలా ఎక్కువ అండి. సో మనకి స్కిన్ బ్రైటనింగ్కి బాగా అంటే బాగా ఉపయోగపడుతుంది అన్నమాట. స్కిన్ షైనీగా మనకి బేబీ స్కిన్ ఎలా ఉంటుంది అలాగా సాఫ్ట్గా షైనీగా ఉంటుందండి. ఒక టూ మినిట్స్ మసాజ్ చేసుకున్న తర్వాత రైస్ వాటర్తో మిగిలిన రైస్ వాటర్తో ముఖము చక్కగా మీరు క్లీనప్ చేసుకోండి. ఇలాగ స్ప్లాష్ లాగా ఇలాగ వేసుకోండి. చక్కగా వాటర్ అంతా మీరు స్కిన్కి అంతా పట్టించండి. ఈ రైస్ వాటర్ అనేది మనము ఐస్ క్లీనప్గా కూడా బాగా యూజ్ అవుతుందన్నమాట. ఐస్లో ఏమన్నా డర్ట్ ఉన్నా కూడా చక్కగా బయటకు వచ్చేస్తుంది అనమాట. సో మీరు చక్కగా ఐస్లో కూడా మీరు స్ప్లాష్ అంటే మనం ఇలాగా నేనైతే ఎలా చేస్తున్నానో అలాగా మీరు ఐస్లోకి చక్కగా ఇలాగ వేసుకుంటే లోపల ఏమన్నా ఉన్నా మనకంతా చక్కగా క్లీన్ అయిపోయి ఐస్ అనేది చాలా రిఫ్రెషింగ్గా ఉంటుందండి. సో ఐస్ ఒక్కొక్కసారి స్ట్రెస్ అవుతూ ఉంటాయి కదా, ఇలాగ వాటర్తో మనము రైస్ వాటర్ ఉన్నప్పుడు ఇలాగ మనము కడుక్కుంటూ ఉంటే కూడా చాలా అంటే చాలా ఐస్ రిలాక్స్గా ఉంటాయండి. ఒకసారి ట్రై చేసి చూడండి. సో చక్కగా మనకి మిగిలిన రైస్ వాటర్తో చక్కగా ఫేస్ ఇలా కడుక్కోండి. మీకే చూస్తుంటే మీకైతే తప్పకుండా డిఫరెన్స్ తెలుస్తుందని అనుకుంటున్నాను. స్కిన్ అయితే ఇదివరకైతే అండర్ ఐస్ దగ్గర కానీ లేకపోతే లిప్స్ దగ్గర కానీ సో బ్లాక్నెస్ అనేది ఉండేదండి. సో మొత్తం ఆ బ్లాక్నెస్ అనేది ట్యాన్నెస్ అంతా పోయింది. ఈ ప్యాక్ మీరు ఫస్ట్ టైం వాడినప్పుడే మీకైతే డిఫరెన్స్ అయితే తెలుస్తుంది. కానీ ఒక్కసారే కాదండి, మీరు ఆల్టర్నేట్ డేస్ ఒక టెన్ డేస్ వరకు వాడి చూడండి. సో స్కిన్ అనేది మీరు చక్కగా మెయింటైన్ చేస్తూ ఉంటేనే మీకు ఆ కన్సిస్టెన్సీ ఉంటేనే మీరు ఆ స్కిన్ గ్లోనెస్ అనేది మీకు ఎప్పటికీ అలా ఉంటుందన్నమాట. మీరు ఎప్పుడైనా ఫస్ట్ టైం ఏ ప్యాక్ అయినా ట్రై చేసినా లేకపోతే క్రీమ్ కానీ ఏదైనా ట్రై చేసినా ఫస్ట్ హ్యాండ్ మీద ట్రై చేసుకోండి. కొంతమంది స్కిన్ ఎలర్జీస్ ఉంటాయి కదా, సో మీరు ఫస్ట్ అక్కడ టెస్ట్ చేసుకొని ప్యాక్ లాగా వేసుకోండి.
కదా. మీకు ముందుకి తర్వాత డెఫినెట్గా అయితే డిఫరెన్స్ అయితే ఉందండి. చాలా నీట్గా క్లీనప్ అయింది చూసారా. ఇందాక సర్కిల్స్ బ్లాక్ డార్క్గా ఉండేవి, సో కొంచెం లైటన్ అప్ అయినాయి. సో డెఫినెట్గా మనం ఇది వాడుతూ ఉండగా స్కిన్ ఇంప్రూవ్మెంట్ చాలా ఉంటుంది, కాంప్లెక్షన్ కూడా ఇంప్రూవ్మెంట్ అవుతుందండి. సో బాగా పనిచేస్తుంది. సో కొంచెం లైట్గా డ్రై అయిన తర్వాత జస్ట్ మళ్ళీ ఒక క్లాత్తో వైప్ చేసేసుకోండి. తెలుస్తుందో లేదో స్కిన్ అయితే కాంప్లెక్షన్ అయితే ఇంప్రూవ్ అయిందండి. సో ఇది మంచి pack, skin whitening pack. So చక్కగా స్కిన్ అనేది గ్లో అవుతుంది అనమాట. ఇన్స్టెంట్గా మనం ఎప్పుడన్నా ఎక్కడన్నా బయటికి వెళ్ళాలన్నా ఈ ప్యాక్ చక్కగా వేసుకుంటే చూసారా చాలా సాఫ్ట్గా, చూసారా గ్లోనెస్ అనేది, ట్యాన్ అనేది ఉండదు మీకు. సో చక్కగా ఒక పొడి క్లాత్లో జస్ట్ ట్యాప్ చేసుకోండి. ఫైనల్గా మనమైతే నేను ఏదైతే రోజ్ వాటర్ అనేది నేను చేసుకున్నానో, ఇంట్లో చేసుకున్నదండి ఇది, నేను మీకు చూపిస్తాను, ఈజీయే. సో చక్కగా ఫైనల్గా మనకి ఈ రోజ్ వాటర్ కూడా చాలా మంచిదండి, సాఫ్ట్నెస్గా ఉంటుంది. జస్ట్ ఇలా స్ప్రే చేసి, స్ప్రే లేకపోతే మీరు జస్ట్ మీరు చేత్తో కూడా ఇలా పెట్టుకోవచ్చు. సో డ్రై అవనివ్వండి. ఒక్కసారి ఇలాగా ట్యాప్ చేసుకోండి. అంతేనండి. చూసారు కదా, నచ్చిందా మీకు? మీకు ఏమైనా డిఫరెన్స్ కనిపించిందా? ఉంటే కనుక కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి, ఓకేనా? మీరు కూడా ట్రై చేయండి తప్పకుండా, మీకైతే రిజల్ట్స్ అయితే కనిపిస్తుంది డెఫినెట్గా. ట్రై చేసి చూడండి. చక్కగా ఫైనల్గా రోజ్ వాటర్ వేసేసుకొని కొంచెం డ్రై చేసేసుకోండి. సో స్కిన్ అనేది డ్రైగా ఉండకుండా చూడండి చాలా సాఫ్ట్గా మాయిశ్చరైజింగ్గా ఉంటుందన్నమాట. సో అదండి, చూసారు కదా మనకి స్కిన్ వైటనింగ్ ప్యాక్ ఎంత ఈజీగా మన ఇంట్లో ఉన్న వాటితోనే చేసేసుకోవచ్చు. సో ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. అలాగే ఈ వ్లాగ్ నచ్చిందని అనుకుంటున్నాను.
ఇక్కడైతే మీకు బాగా కనిపిస్తుందేమో అని నేను ఇక్కడికి వచ్చానండి. సో వాష్రూమ్లో లైటింగ్ అది కొంచెం తక్కువ ఉంటుంది కదా. సో చూసారు కదా, స్కిన్ ట్యాన్నెస్ అనేది పోయి చూసారా ఎంత సాఫ్ట్గానో షైనీగా ఉందో మీకు తెలుస్తూ ఉండొచ్చు. చూసారు కదా, స్కిన్ అనేది చాలా సాఫ్ట్గా అయిందండి. సో ట్యాన్నెస్ అదంతా పోయింది. సో చూసారు కదా, స్కిన్ అయితే వైట్గానే అయ్యింది అన్నమాట. సో ముందు దాని మీద అయితే ట్యాన్నెస్ అయితే పోయింది. సో మీరు కూడా ట్రై చేసి చూడండి, తప్పకుండా మంచి రిజల్ట్స్ ఉంటాయి. అలాగే మీరు టూ వీక్స్ వరకు ట్రై చేయండి, ఆల్టర్నేట్ డేస్ ట్రై చేయండి. సో స్కిన్ అనేది చాలా గ్లోనెస్గా సాఫ్ట్గా కూడా ఉంటుందన్నమాట. సో ఈ వ్లాగ్ నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. ఇలాంటి వీడియోస్ మీకు ఏమన్నా కావాలి అని అంటే తప్పకుండా నా కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. Thank you అండి. See you in next vlog. Bye.
Please do like, share, subscribe to my channel South Africa Lo Mi Adapaduchu.